హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో జంతికలు ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తి వివరంగా చూపిస్తానండి. జంతికలు చేయడం అంటే అందరికీ తెలుసు, కానీ ఈ ఒక్కటి మీ దగ్గర ఉంటే గంటకి 10 కేజీల జంతికలు అనేది చాలా అంటే చాలా ఈజీగా ఒక్కరే చేసేస్తారండి, ఎవ్వరి సహాయము లేకుండా. మరి అది ఎలాగా ఏంటి అనేది తెలుసుకోవాలి అనుకుంటే, అది ఎక్కడ దొరుకుతుంది అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటే నోరు ఊరిపోతున్నాయి కదా జంతికలు అయితే మాత్రం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. లైక్ అయితే చేయట్లేదండి, వీడియో అయితే చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో చక్రాలు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. దానికి నేను ఒక కప్పు రైస్ ఫ్లోరు, 2 కప్పులు శనగపిండి తీసుకున్నానండి. ఇందులో రుచిగా సరిపడినంత ఉప్పు, ఒక 2 స్పూన్ల వాము, ఒక స్పూన్ కారపొడి వేస్తున్నానండి. ఈ మొత్తాన్ని వాటర్ వేసి కలుపుకుందాం. ఇందులోనే 2 స్పూన్ల ఆయిల్ కూడా వేస్తున్నా. మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా కలుపుకుందామండి. ఇదండి సింపుల్ అండి. ఇది ఎవరైనా కలుపుకొని ఎవరైనా వేసుకోవచ్చు, చాలా సింపుల్గా. చూశారు కదా, అయిపోయిందండి కలుపుకోవటం. దీన్ని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని చక్రాలు వేసేసుకుందాం. ఇలా ముద్ద చేసుకొని దీంట్లో పెట్టుకుందామండి. ఇంట్లో ఆడవాళ్ళు అయితే చక్రాలు గిద్దలతో వేసుకుంటారండి. ఇది మిషను మామూలుగా మార్కెట్లో దొరుకుతుందండి. ఇది మిషను మార్కెట్లో దొరుకుతుందండి మీకు. సింపుల్గా త్వరగా అయిపోతుంది. దీంతో చాలా వేసుకోవచ్చండి. చకోడీలు, చెక్క పకోడీ, పూస అన్నీ వేసుకోవచ్చండి.
హుహు.
ఇదండి.
థ్రెడ్ తిప్పాలి.
చూడండి, ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఈ పైన మనకు చక్రాలకి ఎప్పుడు కూడా చాలా సన్నటి సెగ మీద కొద్ది వేడిలో వేసుకోవాలండి. అప్పుడే నీట్గా కాలుతాయి చక్రాలు. అదే అది.
ఉండు.
చూశారు కదండి, ఇలాగా ఇది 400 అవుతుందండి మిషన్. మనకు మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతుంది. చక్రాలు కానీ, చకోడి కానీ, చెక్క పకోడి కానీ అన్నీ సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు ఆ చక్రాల గిద్దెలు పెట్టి అంతలా ఉన్న బలప్రయోగం చేసి కష్టపడే బదులు ఇది అనుకోండి, 10 నిమిషాల్లో 1 కేజీ పిండిని మీరు వేసేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. దీనికి ఇలా కింద ప్లేట్ వస్తాయి, మనకి ఏ ప్లేట్ కావాలంటే అవి మార్చుకోవచ్చు. ఇలాగ ఈ రాడ్ థ్రెడ్లు ఉన్నాయి కదా, కనపడుతున్నాయి, వీటిని ఇలా పట్టుకొని సింపుల్ అండి. ఇదిగో మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా పైన తిప్పుతూ ఉంటే చాలండి, వచ్చేస్తుంది. ఇదండి మీ చక్రాల గీతలైనా 200 అబోవ్ ఉంటుందండి. ఇది అనుకోండి 400 ఇది. దీనికి 8 ప్లేట్లు ఇస్తాడండి. ఇలాగ 8 రకాలు పూసకు కానీ అన్నిటికీ పనికొచ్చేలాగా మీకు చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చూసారా, మన చక్రాలు కమ్మటి వాసన వస్తున్నాయండి. కొద్దిగా వాము, కొద్దిగా కారపొడి, సాల్టు. ఈ వాము ఫ్లేవర్ తెలుస్తుందండి ఇందులో. ఆ కారపొడి స్పైసీనెస్, ఓ అసలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే అంత సాఫ్ట్గా అండి. ఎప్పుడైనా చక్రాలకి మామూలుగా జనరల్గా ఏంటంటే బియ్య పిండి ఎక్కువ వేస్తారండి. 2 శనగపిండి, 1 బియ్య పిండి వేసుకోండి. చూసారండి, మన చక్రాలు చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా అద్భుతంగా వచ్చాయండి. వీటిని మనం కాల్చుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అప్పుడే మనకు ఈ చక్రాలు అనేటివి కరకరలాడుతూ తినటానికి చక్కగా వస్తాయి. ఎక్కువ వేడి ఆయిల్ ఉంటే, ఆయిల్ కానీ బాగా వేడిగా ఉందనుకోండి, ఇవి త్వరగా కలర్ చేంజ్ అయిపోయి మెత్తబడిపోతాయండి ఒక్క పూటలోనే. ఏం చేస్తామండి, ఆ టిఫినే కాక ఈ వీడియోలు కూడా చేపిస్తున్నారు వీళ్ళు. ఏం చేద్దాం, మా మేడం గారు అలా చేస్తుంది. ఇచ్చే 300లకి ఎవడండి చేసేది ఇవన్నీ.
ఇంకా మామయ్య మరి నువ్వు 300 300 అంటావు, అవి జస్ట్ నీ పాకెట్ మనీ.
చూసారా, మీరు కూడా మీ హస్బెండ్కి ఇలాగే ఇస్తారా రోజు 200 300? మా ఆవిడ నాకు 300 ఇచ్చింది రోజు. ఏం చేస్తాను చెప్పండి. చూసారా ఎలాగొచ్చిందో మన చక్రాలు. ఇదండి, ఇంకొక 2 నిమిషాలు కాల్చుకుంటే అయిపోతుంది. మీకు తీసేస్తాను. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. సింపుల్ అండి. 1 కప్పు బియ్యం పిండి, 2 కప్పులు శనగపిండి తీసుకొని మీరు ముందు జల్లించుకోండి. దాంట్లో ఏదన్నా ఉండా గిండా ఉంటే మీరు మిషన్లో కానీ లేదా ఈ మిషన్లో కానీ ఆ చక్రాల గిద్దలో కానీ పెట్టినప్పుడు ఇక్కడ సరిగా దిగదనమాట మీకు ఉండ ఉంటే. అందుకు కాబట్టి ఎప్పుడు కూడా మనం ఇదే కాదు కారపూస కానీ ఇలాంటివి వేసుకునేటప్పుడు పిండిని కొద్దిగా జల్లించుకుంటే ఉండ లేకుండా నీట్గా వస్తుంది. అప్పుడు మనకు మనం వేసుకునే ఈ చక్రాలు కానీ కారపూస కానీ ఏదైనా కూడా చక్కగా వస్తుంది అన్నమాట. చూసారుగా ఎంత చక్కగా మంచి కలర్తో ఎంత అద్భుతంగా వచ్చిందో. మీరు ఆ చక్రాల గిద్దెల్లో ఇంత పడుతుందండి. దాంతో గంటలు గంటలు మీరు దీని దగ్గర టైం స్పెండ్ చేసే బదులు మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతుంది. ఇది 400 కాస్ట్ పడుతుందండి. దీంతో మీరు కానైతే కేజీ పిండి కూడా 10 నిమిషాల్లో వేసేసుకోవచ్చు, కష్టపడకుండా చాలా సులువుగా. ఇదండి చాలా హెల్తీ ఫుడ్ కూడా అండి. ఎందుకంటే ఈ చక్రాలు అనేటివి ఆయిల్ పీల్చవు, అందుకు కాబట్టి ఎవరైనా తినేసేయచ్చు. అందులోనూ సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా, కమ్మగా ఇలాగ చక్రాలు ఇలాగా వేసుకొని హ్యాపీగా తినేసేయచ్చు ఈవినింగ్ పూట. చూశారు కదండి మన చక్రాలు ఎలాగొచ్చినాయో.
ఎంత మామ అర కేజీ పిండి అది?
హాఫ్ కేజీ అండి. ఇదిగో చూడండి ఎలాగా ఎంత చక్కగా ఉన్నాయో. ఓకేనండి.